హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఘోర బస్సు ప్రమాదం, 31 మంది దుర్మరణం, 15 మందికి తీవ్ర గాయాలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. బొలీవియా దేశంలో తీవ్ర విషాదం నెలకొంది. పోటోసి నుంచి ఒరూరో వెళ్తున్న బస్సు యోఖాలా సమీపంలో అదుపు తప్పి 800 మీటర్ల లోయలో పడింది. ఈ ఘటనలో 31 మంది మృతి చెందారు. 15 మందికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. అక్కడ భారీ మలుపు వద్ద వాహనాన్ని టర్న్ చేస్తుండగా డ్రైవర్ నియంత్రణ కోల్పోయినట్లు తెలుస్తోంది. బొలీవియా దేశంలో అయితే తీవ్ర విషాదం అయితే జరిగిందండి. బస్సు లోయలో పడడం వల్ల 31 మంది అయితే మృతి చెందారు. అలాగే 15 మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. వీరందరినీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.